జనాభా ఏ ఏ జిల్లాల్లో ఉందని ఉన్న తర్వాత ఈనాటి మటుకు కూడా ఈ ఎంబీసీ కార్పొరేషన్లో బాలసంతు, బహురూపి, కాటికాపల, పాముల, పంబాల, గుడాల, కంజరపట్ట, మొండిపట్ట, నొక్కర్, పరికెముగ్గుల, యాట, చొప్మారే, కైకాడి, పట్ర ఈ కులాలే లేవు.
ఏమో పంపించేస్తారా ఫొటోస్? అక్కడ నుంచి తీయండి నంబర్
మరి వాళ్ళు ఉన్నరా లేరా అది తెలుసుకోవాలి అంటే మీరు ఏం చేయాలంటే ప్రతి ఎంఆర్ఓకి మీ దగ్గర నుంచి ఒక DO letter పంపండి. మీ ఈ క్యాస్ట్ల వాళ్ళు అసలు మీ మండలంలో ఉన్నారా లేరా, ఎవరైనా క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకున్నారా? క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకుంటే వాడు ఉన్నట్టే కదా. వాడికి ఇంత మటుకు అసలు ఈడ ప్రభుత్వం ఉందన్న సంగతే తెలవటం లేదు. సో 36 కులాలలో 14 కులాలు లేవు. ఆ కులాలు లేకపోతే మేము ఎంక్వైరీ చేసినాము, క్యాస్ట్ సర్టిఫికేట్ లేవు, అసలు ఈ కులాలు తీసేయండి అని మీరు బీసీ కమిషన్ కన్నా రాయండి. ఎందుకంటే పేరుకు మనం 36 అని చెబుతున్నాం, ఇవాళ ఇక్కడికి వచ్చింది ఎంతమంది ఉన్నారు? 14 కులాలు వచ్చినాయి.
14 వచ్చింది.
అసలు గుర్తింపు ఉన్న కులాలే రావటం లేదు. అంటే ఈ కార్పొరేషన్ తోటి మనకి ఏం ఉపయోగం లేదు అనుకునే వాళ్ళే 12 మంది అసలు రావటం లేదు. అసలు ఈ దేశంలో ఈ కులాలు ఉన్నాయా అన్న సంగతి కూడా లేదు. అంటే సో నా రిక్వెస్ట్ ఏమిటంటే ఈ 14 కులాలకు సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికెట్ ఎవరైనా తీసుకున్నారా
CCL నుంచి తెప్పిస్తాం.
అని చెప్పి తీసుకోండి. ఆ తర్వాత మనకి 2015లో బీసీలో గల సంచార జాతుల లిస్టు పంపమని మీరు అడిగితే మనం 2015లో 36 కులాల లిస్టు పంపినాం. 36 కులాల లిస్టు పంపినప్పుడు ఆ లిస్టులో మేదరి మహేంద్ర, వాల్మీకి బోయ, ఒడ్డెర, పూసల, పకీరు, కాశోళ్ళు, కృష్ణబల్జ, ఆర్య మరాఠీ కులాలు ఉన్నాయి. మళ్ళీ ఆ తర్వాత రిటర్న్ వచ్చే వరకే ఈ కులాలు మాయమైపోయినాయి, వేరే వచ్చినాయి. మొత్తాన్ని 36 36 ఫిలప్ అయింది కానీ వాళ్ళు లేవు. వాళ్ళకి ఎందుకు లేరు అంటే మీకు ఫెడరేషన్లు ఉన్నాయి కాబట్టి లేవు అన్నారు. ఓకే, ఫెడరేషన్లు ఉన్నాయి కాబట్టి లేవు అన్నారు, వాళ్ళు తీసేసారు, కొత్తగా ఇటు చేర్చారు. ఆ సబ్జెక్టు అంతటితో అయిపోయింది. అంటే ఇక్కడ ఎందుకంటే ఉద్యమం ఎందుకు బలహీనపడుతుందంటే మేము మొదట మేము అందరం కూడా ఈ ఇక్కడున్న హాజరైన వాళ్ళందరూ కూడా సంచార జాతుల గురించి ఒకటి చేయటానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. దాంట్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అన్నీ కలిపి దాదాపుగా 75 కులాలు ఉండే. 75 కులాలు ఉంటే అలా ఎస్సీ అనే వరకే ఎస్సీకి విడగొట్టేసిండ్రు, ఎస్టీని విడగొట్టేసిండ్రు, మైనారిటీని విడగొట్టేసిండ్రు. ఉన్న బీసీలోకి వచ్చేవరకే బీసీలో వడ్డెర, వాల్మీకి పోయే వాళ్ళని విడగొట్టేసిండ్రు. ఎటుబడి బలహీనం బలహీనం చేసి వాళ్ళు ఎంతమంది ఉన్నారా, వాళ్ళు ఉంటే ఎంత లేకపోతే ఎంత అనే పరిస్థితి తెస్తున్నారు. కాబట్టి ఈ కులాల గురించి దయచేసి పట్టించుకోవాలి. రెండోది, ఇప్పుడు రీసెంట్లీగా తెలంగాణ గవర్నమెంటు ఈ 13 కులాలని అన్ని ప్యూర్ సంచార జాతులే అవి. ఈ 13 కులాలను కూడా దయచేసి ఎంబీసీ కార్పొరేషన్లో చేరుస్తారా? భవిష్యత్తులో సంచార జాతుల కార్పొరేషన్ ఏదైనా పెడితే దాంట్లోనన్నా చేర్చాలి. ఎవరు? బొప్పల, బాగోతుల, శ్రీ క్షత్రియ రామజోగి, ఓడు, కాకిపడగల, బయలుకమ్మర, సన్నాయిల, గంజికూటి, అద్దపువారు, మాసయ్యలు, పటంవారు, గౌడజెట్టి, తెరచీరల, ఏనోటి, వీళ్ళ అందరూ కూడా కంపల్సరీ చేర్చాల్సి. ఆ తర్వాత మిమ్మల్ని మీ ద్వారా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, సుప్రీంకోర్టు ఒక గైడ్లైన్స్ ఇచ్చింది. ఏమనంటే ఏదైనా ఒక నగరానికి
వినపడుతుంది అందరికి వచ్చి.
వినపడుతుంది, మనం సంచార జాతులను తెల్లవార్లు కథలు చెప్పిన వాళ్ళమే కానీ, అయితే ఏదైనా ఒక నగరానికి ప్రతి 1,00,000 మంది జనాభాకి 250 మంది నివాసం ఉండటానికి షెల్టర్ జోన్ ఉండాలి. అట్లుంటేనే నగరానికి గుర్తింపు ఉంటుంది. ఇప్పుడు మన హైదరాబాద్ నగరంలో కోటి జనాభా ఉన్నప్పుడు ఎన్ని షెల్టర్ జోన్లు ఉండాలి? అసలు షెల్టర్ జోన్లు ఉన్నాయా? షెల్టర్ జోన్ అంటే 250 మెంబర్స్కి విత్ స్నానము, బాత్రూము, కరెంట్ ఫెసిలిటీస్ ఉంటే బయట నుంచి వచ్చిన సంచార జాతులు అక్కడ ఉండి అక్కడ నుంచి చుట్టుపక్కల వ్యాపారాలు చేసుకుంటారు. ఇది నేను చెప్పింది కాదు, సుప్రీంకోర్టు చెబుతున్నది. ప్రతి నగరానికి ఇది మ్యాండేటరీ. అవి ఉంటేనే నగరం గుర్తింపిస్తారు. హైదరాబాద్ నగరానికి కానీ, ఇక మన దగ్గర ఉన్న మెట్రోపాలిటన్ నగరాలకు కానీ అటువంటిది షెల్టర్ జోన్లు ఎక్కడున్నవి? షెల్టర్ జోన్లు లేకపోతే ఇవాళ మా గణేష్ మండపానికి ప్రతి పార్కును ఆక్రమించుకొని మండపాలు కడుతుర్రు. అరే ఆ ఉన్న పార్కులలో ఉన్న ప్రభుత్వం 10% 15% ల్యాండ్ తీసుకుంటుంది కదా వెంచర్ చేసినప్పుడు, ఆ ల్యాండ్ని అది షెల్టర్ జోన్ కింద పెట్టండి. పెడితే ఆడ గుడిసెలు వేసుకొని ఉంటారు. ఆడ ఒక కరెంట్ సప్లై చేసి ఒక బోర్ వేస్తే హ్యాపీ కదా. అదొకటి చేయాలి. రెండోది, ప్రతి 1,00,000 మంది జనాభాకి 250 మంది గల షెల్టర్ హోమ్ అనేది ఉండాలి. తర్వాత బీసీలోకి వచ్చేసేవరకే 132 కులాలు ఉన్నాయి సార్. 132 కులాలు ఉంటే
130.
130 సరే. వృత్తుల విషయానికి వచ్చేవరకే ఈ 132 కులాలకు సంబంధించి 80 రకాల వృత్తులు ఉన్నాయి. అంటే వృత్తుల్ని బట్టే మనం బీసీలో చేరినాం, ఏ వృత్తికో. అయితే దీంట్లో ఇప్పుడు 26 కులాల వృత్తులు భిక్షాటన అని రాసింది. ఇది ఎక్కడ లీగల్ అండి? ఇది నువ్వు ఫెడరేషన్కి పోయినా కార్పొరేషన్కి పోయినా గొర్రెలు అంటే గొర్రెలు ఇచ్చినావు, తాళ్ళు అంటే తాళ్ళు ఇచ్చినావు, మేకలు అంటే మేకలు ఇచ్చినావు. మరి భిక్షాటన అంటే చెప్పిస్తావా ఏంది?
ఆ సిస్టమ్ మారిపోయింది కదా. ఇప్పుడు భిక్షాటన చేసే కులాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిస్థితులను బట్టి వాళ్ళు ఇప్పుడు మార్చుకున్నారు. ఇప్పుడు వంశరాజులు ఉన్నారు, సెంటరింగ్ వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళని ఆ వర్క్ కింద మెల్ట్ చేయాలి. ఇప్పుడు ఎవరు బాగోతు పళ్ళు ఉన్నారు, బాగోతు బుడబుక్కల వాళ్ళు ఉన్నారు, ఏదో పూలు అమ్ముకుంటున్నామయ్యా అన్నారు, అక్కడ వాళ్ళు ఉన్నారు, మేము స్వీట్ బండి పెట్టుకుంటాం అన్నారు. కానీ కొన్ని కులాలకి భిక్షాటనని రాయటం వల్ల అది చట్ట ప్రకారంగా నేరం, బెగ్గింగ్ ఆఫ్ బ్యానింగ్ యాక్ట్. తర్వాత పాములు పట్టడం అన్నది, ఇంకెక్కడ పాములు పట్టేది ఉన్నదండి? పాములు ఆల్రెడీ ఫారెస్ట్ యాక్ట్ కింద నేరం. అటువంటప్పుడు ఎవరైతే ఇంకా పాములు వృత్తి చేస్తుండ్రో, రామచిలకల వృత్తి చేస్తుండ్రో, ముంగీసల వృత్తి చేస్తుండ్రో వాళ్ళకి గవర్నమెంట్ గుర్తింపు చేసి వాళ్ళకి ఫారెస్ట్ నుంచి పాముల్ని పట్టి గ్రామాలలో, అది ఒక నాలెడ్జి. ఒక ఎలుగుబంటుని గ్రామాలలో తిప్పితే నాలెడ్జి, ఒక పామును తిప్పితే ఒక నాలెడ్జి, చిన్నపిల్లలకి తెలుస్తుంది ఇది పాము అని. అందుకని అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫారెస్ట్ నుంచి వీళ్ళు 2 పాములు సాదుకోవచ్చు, ఒక ఎలుగుగొడ్డును సాదుకోవచ్చు, ఒక ముంగీసును సాదుకోవచ్చు అని ఒక సర్టిఫికెట్ ఇవ్వండి. ఆ వృత్తి మీకు తెలుసు, రాష్ట్రపతి గారు వచ్చినప్పుడు మన రాష్ట్రపతి నిలయం ఉందా?
పాములు ఎప్పుడు పడతారు?
10 మంది పాములోళ్ళని తీసుకొచ్చి దొరలు సాదినట్టు జాస్తారు.
ఎప్పుడు అంతే. ఇప్పుడు వస్తుంది కదా నెక్స్ట్ వీక్ స్టార్ట్ అయింది.
అంటే ఆ వృత్తి అంత గొప్పదండి. దాన్ని మీరు అదేందో ఫారెస్ట్ నేరం కింద వాడిని పెట్టి పాములోడు కనపడగానే, ముంగిసోడు కనపడగానే ఫారెస్ట్ వాడు అడవిలో వదిలిపెడతాడు. అది చాలా తప్పు. వాళ్ళకి గవర్నమెంట్ నుంచి, ఎంబీసీ కార్పొరేషన్ నుంచి గుర్తింపు ఇవ్వండి.
ఇవన్నీ పెన్షన్ కూడా వాళ్ళకు మరి వృత్తి పోయింది. కరెక్ట్.
వృత్తి పోయింది.
రాష్ట్రపతి భవన్ పట్టుకుపోతారు ఇట్లా రారా బాబు అని నాలుగు ఎప్పుడు పెడతారు. ఆ పోయిందాకా ఉంటారు.
పెడతారు సార్.
ఇట్లా ఎప్పుడు వెళ్తూనే ఉంటాయి.
తర్వాత సంచార జాతులలో దాదాపు 6 కులాలు పందులు పెంపకాలు చేస్తారు. పంది మాంసము వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ గుర్తించిన న్యూట్రిషన్ ఫుడ్. అయితే గొడ్ల కోసుకునేవాడికి సంత ఉంటుంది, గొర్రెలు కోసుకునేవాడికి సంత ఉంటుంది. అది పందులకి ఎక్కడైనా సంత ఉందా సార్? ఏ గ్రామ పంచాయతీలో అలాట్మెంట్ ఉందా? ఏంది దారుణం? ఒక స్మగ్లింగ్ వస్తువు లెక్క అమ్ముకునే పరిస్థితి. పంది మాంసం నేరమా? మంచి మంచి న్యూట్రిషన్ ఫుడ్. ఇప్పుడు ఆ పందులు సాస్తే ఊళ్ళో మెదడు వాపు వ్యాధి వస్తుందని కథం వాళ్ళని ఆగమాగం పట్టించేస్తున్నారు. మరి రోడ్డు యాక్సిడెంట్లు అయి మనుషులు చస్తున్నారు, రోడ్లను తీసేయరు. అంటే ఇక్కడ అడిగేవాళ్ళు లేడు, వాళ్ళకి అడిగేవాళ్ళు లేడు కాబట్టి వాడు పందులు పట్టేస్తున్నారు, అన్ని పట్టేస్తున్నారు. ఆ తర్వాత ఈ రాయి పని మట్టి పని చేసుకునేవాడు రోడ్డు ఎక్స్ప్లోజివ్ యాక్ట్ అన్నది అసలు భారతదేశంలో ఇవాళ బాంబులు పెట్టండి ఏ ఇల్లన్న పని అవుతుందా? కాటలే. అది ఒక నేరం. వాని అమ్మ వాడిని పట్టుకోగానే వాడు పాకిస్తాన్ స్మగ్లర్ని పట్టుకున్నట్టు పెద్ద పెద్ద పేపర్లలో వచ్చి 6 నెలల దాకా బెయిల్ దొరకదు. వాడు ఆగమైపోయి, వాడు కంప్రెసర్ పడిపోయి, అది పోయి ఇది పోయి ఆగమైపోయింది. అసలు దానికి ఎంత అన్యాయం అండి. మెట్రోపాలిటన్ మెట్రోలు కట్టుకునే వాళ్ళకేమో నువ్వు డైరెక్ట్ బాంబులు పర్మిషన్ ఇచ్చేస్తావు. వాడు అగ్రికల్చర్ పర్పస్లో కాలువలు దోకోవటానికి దానికి దీనికి చేస్తే దాన్ని ఎక్స్ప్లోజివ్ సబ్స్టెన్స్ యాక్ట్ కింద పెడితే 3 నెలల దాకా బెయిల్ దొరకదండి. ఆ తర్వాత కొన్ని వృత్తులు ఉన్నాయి సార్. గుర్రపు జీనుల తయారీ ఆట. ఇప్పుడు ఎవడుందండి ఆ గుర్రపు జీనుల తయారీ వాడు?
ఏ కులం అది?
అది ఉన్నది సార్, 132 కులాలు ఉంది ఉంది.
బీసీలు భరతనాట్యం లేదు కదా.
తర్వాత నృత్యాలు, గాయకులు. ఎక్కడ నృత్యాలంటే రికార్డ్ డ్యాన్స్ చేస్తే ఆ నా కొడుకులు మొత్తం కేసులు పెట్టేస్తారు, ఊళ్ళో రికార్డు. ఏడు టీవీలలో మటుకు డ్యాన్స్ బేబీ డ్యాన్సులు అని చేపిస్తారు, దాన్ని అడిగేటోడు లేడు. ఆడ రికార్డ్ డ్యాన్స్ చేసుకుంటే మటుకి వాడిని పెద్ద పెద్ద కేసులు పెడుతున్నారు.
కేసు.
తర్వాత మళ్ళీ కొన్ని వృత్తులు, వేట ఉంది, ఫారెస్ట్ యాక్ట్, జంతువుల్ని పక్షుల్ని వేటాడితే వలలు తీసుకుపోతున్నారు,
ఇది మార్చాలి, బీసీ కమిషన్ కూడా రాద్దాం, మార్చాలి.
రాయాలి. తర్వాత నాటుసారా, అలా రాసి ఉన్నది ఫలానా కులమోడు నాటుసారా కాస్తాడు అని. అది లీగల్ యాక్ట్ అయింది, ఎక్సైజ్ యాక్ట్ కింద నీకు నేరం, అటువంటి నేరం. వ్యభిచారం, దొమ్మరు వాళ్ళు ఉత్తర తెలంగాణలో దాదాపు ఒక 500 కుటుంబాలు దొమ్మరు వృత్తి చేస్తారు. అరే వాటికి రిహాబిలిటేషన్ చేయాలి కదా. మీరు ఆ 500 కులాల లిస్టు తీసి వాళ్ళు వ్యభిచార వృత్తి నుంచి బయటకు తీసి వాళ్ళకి లీగల్గా మీకు ఇగో మీ ప్యాకేజీ ఎంత అనేది ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి ఈ వ్యభిచార వృత్తి చేసేటోళ్ళు ఒక 500 మెంబర్స్ ఉంటారా? ఎంతమంది ఉంటారు?
ఉంటారు sir, 2000 members.
2000 members. After all 2000 members పెద్ద లెక్కనండి. ఒక్క కార్పొరేట్ సంస్థకి సబ్సిడీ ఇచ్చినంత లేదు. ఒక జాతి జాతి తిరిగిపోతుంది కదా. తర్వాత అటవీ ఉత్పత్తుల సేకరణ కొన్ని కులాలకు ఉన్నాయి. అసలు ఫారెస్ట్ ఏ ఉత్పత్తి తెచ్చినా కానీ కేసేనా. కాబట్టి వాటిని అన్నింటిని తొలగియాలి. మతపరమైన భిక్షాటన, వీధి ప్రదర్శన, ఆశ్రిత కులాలు భిక్షాటన అయితే ఇప్పుడు ఆశ్రిత అసలు కులాలే పోయినాయి. ఇంకా వాళ్ళకి బిచ్చం వేసేటప్పుడు మంగళవాళ్ళకి ఆశ్రిత కులం ఉంటే వాళ్ళు లేరు. అట్లాంటి వాళ్ళందరికీ ఒక ప్రత్యేకమైన వృత్తి పెట్టడానికి మీరు ఈ కులాలన్నిటిని చేర్చి చేయాలి. తర్వాత గారడి విద్య అనేది కూడా ఈ బంద్ అయింది సార్. దానికి కూడా మనం గవర్నమెంట్ కొంత మనం అట్లాంటి వాటిని రామచిలుకలు పడితే ఫారెస్ట్ వాళ్ళు ఏది జంతు ప్రేమికులట వెధవ నా కొడుకులు. ఆడ అల్కాబీర్ అని ఎంత చేస్తేనేమో అడిగేటోడు ఉండడు, టన్నుల కొద్ది ఆవుల్ని పంపించేస్తుంటారు, దాన్ని అడిగేటోడు ఉండడు. కానీ వీడు రామచిలుకను సాదుకుంటే ఆడి అమ్మ జంతు ప్రదర్శనోడు గోవింద పట్టేస్తున్నారు. ఇది చెప్పుకునే వాళ్ళు కాకుండా ఉంది సార్. తర్వాత కేంద్ర ప్రభుత్వం ఎస్సీ ఇది మన బీసీ సంచార జాతుల జనాభా లెక్కలు తీయమన్నది సార్. దానికి లెటర్ పంపారు, వాళ్ళు బడ్జెట్ అడిగారు, అసలు ఆ సంగతే పోయింది. దయచేసి మనయే ఆ క్యాస్ట్ మనయే ఆ కేంద్ర ప్రభుత్వానికి పంపితే దాన్ని ఇంత మట్టికి మనం చేయలేదు. మూడోది ఏంటంటే మనకి ప్రతి బడ్జెట్లో సార్, కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో డిఎన్టీలకు 50 కోట్ల రూపాయలు, నేను తెలంగాణ వచ్చి చూసిన తర్వాత కూడా డిఎన్టీలకు 50 కోట్ల రూపాయలు బడ్జెట్ వస్తుంది. మీరు కేంద్ర బడ్జెట్ చూస్తే తెలుస్తుంది. ఇక్కడ డిఎన్టీలు ఎవడూ లేనందువల్ల ఆ 50 కోట్లు పోతుంది. సో ఇప్పుడు సంచార జాతుల కార్పొరేషన్ పెడతారా ఏది పెడతారో దాన్ని డిఎన్టీ కార్పొరేషన్ అని మలిపితే అటు కేంద్రం నుంచి వచ్చే బడ్జెట్ని మనం వాడుకోవచ్చు. నెక్స్ట్ డిడబ్ల్యూడిఎన్సి, మన కేంద్ర ప్రభుత్వం డిడబ్ల్యూడిఎన్సి ఏర్పాటు. అఫ్కోర్స్ ఇంకా విధి విధానాలు ఏమి రూపొందించలేదు అది. కానీ ఏది ఏమైనా మనం ఇక్కడ ఈ సంచార జాతులకు సంబంధించిన కార్పొరేషన్ని డిఎన్టీ కార్పొరేషన్గా మలిపితే అటు కేంద్ర బడ్జెట్ని మనం ఇటు మలుపుకోవటానికి ఉంటుంది. తర్వాత డిడబ్ల్యూడిఎన్సికి సంబంధించిన ఏమైనా విధి విధానాలు ఉంటే దాంట్లో కూడా చూసుకోవటానికి ఉంటుంది. తర్వాత నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మిగతా వాళ్ళందరూ చెప్పారు కానీ ఇక్కడ ఒక లైజన్ ఆఫీసర్ని పెట్టండి గవర్నమెంట్ తరఫు. ఎందుకు అంటే మా కులాల వాళ్ళందరికీ వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇస్తే ఏదైనా చిన్న చిన్న పోలీస్ కేసులు కానీ అది కానీ ఇది కానీ అనుమానాస్పదాలు కానీ అవి కానీ ఇవి కానీ వస్తే ఆయన ఫోన్ ఇస్తే ఆ పేరు అడ్రస్ రాసుకొని అట్లీస్ట్ మీకు రిప్రజెంట్ చేయటానికి. ఎందుకంటే ప్రతి డిపార్ట్మెంట్ ఇప్పుడు హైకోర్టులో ఒక లైజన్ ఆఫీసర్ ఉంటాడు సార్, పోలీసు వాళ్ళకు ఉంటాడు, రెవెన్యూ వాళ్ళకు ఉంటాడు. మరి ప్రతి దాంట్లో కూడా లైజన్ ఆఫీసర్ అని ఒకడు ఉంటాడు, వాడు ఆ కోర్టుకు సంబంధించిన మ్యాటర్లు చూస్తుంటాడు. ఇక్కడ మనం కూడా ఇవి చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఒక గంగిరెద్దుల ఆయనకి క్యాస్ట్ సర్టిఫికెట్ ఇయ్యడు, వాడు ఎవరికి చెప్పుకోవాలి? చైర్మన్ గారు దొరుకుతారా, మరి మీకు చెప్పాలన్నా అన్న విషయం కూడా తెలియదు. బట్ ఒక లైజన్ ఆఫీసర్ని పెడితే ఈ లైజన్ ఆఫీసర్ నెంబరు మా వాళ్ళందరికీ ఉంటే అరే పలానా లైజన్ ఆఫీసర్కి చెప్పు అని చెప్తే అరే మరి అక్కడ గంగిరెద్దుల ఆయనకు క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవ్వటం లేదు, బుడబుక్కల ఆయనకి క్యాస్ట్, అది చిన్న మ్యాటర్. మీకు చెప్తే ఏమైందంటే ఆ లైజన్ ఆఫీసరు ఆ సంబంధిత కలెక్టర్ ఎవరు, ఆర్డీఓ ఎవరు, ఎంఆర్ఓ ఎవరు మాట్లాడతారు, మాట్లాడి ఆ క్యాస్ట్ సర్టిఫికెట్లు వచ్చే విధంగా జరుగుతుంది. ఇది మేము చూసిన అంశాలు. కొంచెం వీటిని కూడా పరిగణలోకి తీసుకొని మీ చేతిలో ఉన్నాయి చేయండి. గవర్నమెంట్ తరపు నుంచి చేసేటి గవర్నమెంట్ తరపు నుంచి చేయండి. Thank you sir, ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు.